ఈ చిత్రం మనకు ఒక హృదయస్పర్శమైన సందేశాన్ని ఇస్తుంది. ఒక డాక్టర్ మరియు నర్సు ఒక రోగిని బట్టలో చుట్టి ఆ బట్టను పిండుతున్నట్లు చూపించారు. ఆ బట్ట నుండి నీరు కాకుండా డబ్బు రాలుతూ ఒక బుట్టలో పడుతోంది. ప్రైవేట్ హాస్పిటల్స్ అని పైన రాసి ఉంది. ఇది కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు రోగుల నుండి డబ్బు సంపాదించడానికి ఎలా ప్రయత్నిస్తాయో సూచిస్తుంది. ఈ చిత్రం మనకు నీతి, జాలి మరియు బాధ్యత గురించి ఆలోచించేలా చేస్తుంది. ఈ సందర్భంలో నీవు నీ వృత్తిలో ఎలాంటి విలువలను పాటిస్తున్నావో ఆలోచించడానికి ఇది ఒక అవకాశం. వైద్య వృత్తి అనేది ఒక పవిత్రమైన సేవ. రోగులు మనల్ని నమ్ముకుని వస్తారు, వారి ఆరోగ్యాన్ని, జీవితాన్ని మన చేతుల్లో పెడతారు. కాని ఈ చిత్రంలో చూపినట్లు కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు రోగులను డబ్బు సంపాదించే సాధనంగా చూస్తాయి. ఇది ఒక వైద్యుడిగా, ఒక నర్సుగా నీ బాధ్యతను మరచిపోవడమే. నీవు నీ వృత్తిలో ఎప్పుడూ నీతిని, జాలిని పాటించాలి. రోగులను డబ్బు సంపాదించే సాధనంగా చూడకుండా వారిని సహాయం అవసరమైన మనుషులుగా చూడు. నీవు చేసే ప్రతి చర్య రోగ యొక్క శ్రేయస్సు కోసం మాత్రమే ఉండాలి. నీవు ఒక వైద్య నిపుణుడిగా నీ పని రోగులకు ఆరోగ్యాన్ని, ఆశను ఇవ్వడం. ఈ చిత్రంలోని రోగ బాధలో ఉన్నాడు, కాని వైద్యులు అతని నుండి డబ్బును పిండుతున్నారు. ఇది చూస్తే హృదయం బరువెక్కుతుంది. నీవు నీ వృత్తిలో ఎప్పుడూ ఇలాంటి పనులకు దూరంగా ఉండాలి. రోగులకు నీవు ఒక ఆశా కిరణంగా ఉండాలి, వారి బాధలను తగ్గించే సహాయకుడిగా ఉండాలి. నీవు చేసే ప్రతి చికిత్స, ప్రతి సలహా రోగ యొక్క మేలు కోసం మాత్రమే ఉండాలి. ఈ విధంగా నీవు నీ వృత్తిలో నీతి మరియు జాలిని పాటిస్తే నీవు రోగుల నమ్మకాన్ని గెలుచుకుంటావు. వైద్య వృత్తిలో బాధ్యత చాలా ముఖ్యం. ఈ చిత్రంలోని వైద్యులు తమ బాధ్యతను మరచిపోయి డబ్బు సంపాదించడంపై దృష్టి పెట్టారు. కాని నీవు ఎప్పుడూ నీ బాధ్యతను గుర్తుంచుకోవాలి. ఒక రోగి నీ దగ్గరకు వచ్చినప్పుడు అతని ఆరోగ్యం నీ చేతుల్లో ఉంటుంది. నీవు అతనికి అవసరమైన చికిత్సను మాత్రమే ఇవ్వాలి, అనవసరమైన పరీక్షలు లేదా ఖర్చులను విధించకూడదు. నీవు నీ బాధ్యతను సరిగ్గా నిర్వర్తిస్తే నీవు రోగులకు నిజమైన సేవను అందించినవాడవవుతావు మరియు నీ పని నీకు సంతృప్తిని ఇస్తుంది. మనం రోగులకు జాలి చూపడం ద్వారా వారి నమ్మకాన్ని గెలుచుకోవచ్చు. ఈ చిత్రంలో రోగి బాధలో ఉన్నప్పటికీ వైద్యులు అతని బాధను పట్టించుకోవడం లేదు. కాని నీవు ఎప్పుడూ రోగుల బాధలను అర్థం చేసుకోవాలి, వారి భయాలను తొలగించేలా మాట్లాడాలి. రోగులు నీ దగ్గరకు వచ్చినప్పుడు వారికి ఆర్థిక భారం కాకుండా ఆరోగ్యం మరియు ఆశను ఇవ్వడంపై దృష్టి పెట్టు. నీవు రోగులతో జాలితో, గౌరవంతో వ్యవహరిస్తే వారు నిన్ను ఎప్పటికీ గుర్తుంచుకుంటారు మరియు నీ వృత్తిలో నీకు గౌరవం లభిస్తుంది. చివరగా, ఈ చిత్రం నీకు ఒక గొప్ప స్ఫూర్తిని ఇస్తుంది. నీ వైద్య వృత్తిలో ఎప్పుడూ నీతిని, జాలిని మరియు బాధ్యతను పాటించు. రోగులను డబ్బు సంపాదించే సాధనంగా చూడకుండా వారిని సహాయం అవసరమైన మనుషులుగా చూడు. నీవు చేసే ప్రతి చికిత్స, ప్రతి సలహా రోగ యొక్క శ్రేయస్సు కోసం మాత్రమే ఉండాలి. నీవు రోగులకు నిజమైన సేవను అందిస్తే నీవు నీ వృత్తిలో సంతృప్తిని పొందుతావు మరియు నీ పని సమాజానికి ఒక గొప్ప సహకారం అవుతుంది. కాబట్టి నీ వృత్తిలో నీతితో, జాలితో పనిచేయి మరియు రోగులకు నిజమైన సేవను అందించు.